ఆడపిల్లకు చదువు ఎందుకని అనుకునేవారు నేటికి కూడా మన సమాజంలో కోకొల్లలుగా ఉన్నారు. చదువు దాకా ఎందుకు, అమ్మాయి పుడితే భారం అనుకునే మూర్ఖులు ఈ కాలంలో కూడా ఉన్నారు. చదువు, ఆటలు ఇలా అన్ని రంగాల్లో రాణిస్తున్న ఆడపిల్లంటే నేటికి చిన్న చూపే. కానీ వారి ప్రతిభను గుర్తించి కాస్త తోడ్పాటు అందిస్తే చాలు, ఆడపిల్లలు అన్ని రంగాల్లో అద్భుతంగా రాణిస్తారు. అబ్బాయిలకు దీటుగా విజయాలు అందుకుంటారు. ఇందుకు నిదర్శనంగా నిలిచే సంఘటనలు ఇప్పటికే అనేకం చూసాం. తాజాగా మరో యువతి కూడా ఈ జాబితాలో చేరింది. చదువుల తల్లిగా గుర్తింపు తెచ్చుకోవడమే కాక ఇప్పుడు ఏకంగా ఏడాదికి 1.70 కోట్ల రూపాయల వేతనంతో ఉద్యోగం సాధించి ఎందరికో ఆదర్శంగా నిలుస్తుంది. ఆంధ్రప్రదేశ్లోని కడపకు చెందిన యువతి ఈ అరుదైన విజయం సాధించింది. ఆమె సక్సెస్ పట్ల ప్రతి ఒక్కరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇక ఈ యువతి తల్లిదండ్రులు సంతోషానికి అవధులే లేవు. యువతి విషయానికి వస్తే ఆమె కడప నగరానికి చెందిన ఎర్రనాగుల అమృతవల్లి. ఆమెది ఓ మధ్యతరగతి కుటుంబం. విజయవాడలో ఓ ప్రైవేట్ కాలేజీలో ఇంటర్మీడియట్ పూర్తి చేసింది. ఐఐటి జేఈఈ పరీక్షలో ప్రతిభ చూపించినప్పటికీ చాలా తక్కువ మార్కుల తేడాతో సీట్ రాలేదు. అయినా నిరాశ చెందక ఎన్ఐటి దుర్గాపూర్లో కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్లో చేరింది. అక్కడే బీటెక్ పూర్తి చేసిన అమృతవల్లి ఆ తర్వాత ఉన్నత చదువుల కోసం అమెరికా వెళ్ళింది. యూనివర్సిటీ ఆఫ్ ఫ్లోరిడాలో కంప్యూటర్ సైన్స్ బ్రాంచ్లో ఎంఎస్ పూర్తి చేసింది. డిగ్రీ చేతికొచ్చిన తర్వాత ఉద్యోగ ప్రయత్నాలు ప్రారంభించింది. ఈ క్రమంలోనే నెల రోజుల్లోనే ప్రముఖ IT సంస్థ అయిన అమెజాన్లో కొలువు దక్కించుకుంది. వాషింగ్టన్లోని సియాటల్లో అమెజాన్ కేంద్ర కార్యాలయంలో సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ ఇంజనీర్గా ఏడాదికి 1.70 కోట్ల రూపాయల వార్షిక వేతనం జాబ్ సాధించింది. చదువు పూర్తయిన నెల రోజుల వ్యవధిలోనే ఇంత పెద్ద కంపెనీలో ఇంత భారీ ప్యాకేజ్తో ఉద్యోగం సాధించడంతో అమృతవల్లిని ప్రతి ఒక్కరూ ప్రశంసిస్తున్నారు. ఇక తమ కుమార్తెకు భారీ ప్యాకేజీతో ఉద్యోగం రావడంపై అమృతవల్లి తల్లిదండ్రులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. విషయం తెలిసి ఉపాధ్యాయులు, బంధువులు అమృతవల్లికి అభినందనలు తెలియజేశారు. చిన్నప్పటి నుంచి చదువులో చురుగ్గా ఉండేదని, ఆమె ప్రతిభను మంచి ప్రతిఫలం దక్కిందని సంతోషం వ్యక్తం చేశారు. అమృతవల్లి సాధించిన విజయం నేటి కాలం యువతకు ఆదర్శం. అంతేకాక ఆడబిడ్డ భారం కాదు ఆధారం అనేలా అమృతవల్లి కొందరికి కళ్ళు తెరిపించింది. మరి అమృతవల్లి సాధించిన ఈ సక్సెస్పై మీ అభిప్రాయాలను కామెంట్స్లో మాకు తెలపండి.